కోతి బట్టి తెచ్చి కొత్త పొటముగట్టి కొండముచ్చులెల్ల గొలిచినట్లు నీతిహీనునొద్ద నిర్భాగ్యులందురు విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థం ఏంటంటే కొండముచ్చులన్నీ కలిసి ఒక కోతిని పట్టుకొచ్చి దానికి పట్టు చీర కట్టి దాన్ని పూజించినట్లుగా ఒక నీతిహీనుడి దగ్గర నిర్భాగ్యులందరూ చేరి వాడిని గౌరవిస్తూ ఉంటారు. ఇది ఎవరికి అప్లై అవుతుంది అనేది మీరు చూసుకోవచ్చు. ఎందుకు పనికిరాని అనాకాని పోరంబోకు ఎదవలందరూ ఈరోజు పాస్టర్లు అయిపోతే ఈ పాస్టర్ల చుట్టూ ఈ నిర్భాగ్యులందరూ చేరి మా అయ్యగారు అది, మా అయ్యగారు ఇది అని చెప్పి వాళ్ళు మొక్కుతూ ఉంటారు. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మన కార్పొరేట్ బిచ్చగాడు కొలవెర్రి సతీష్. ఇప్పుడే ఒక వీడియో చూసాను చూడండి.
కృతజ్ఞత కలిగిన వారు మీ చేతుల్లో కృతజ్ఞత కానుక. దేవుడు ఈ వారంలో మీకు జీతాలు ఇచ్చాడా?
దేవుడు ఇచ్చాడంట, అంటే కంపెనీలు ఇవ్వట్లా జీతాలు వాళ్ళకి.
జీతం వచ్చిన వెంటనే దశమ భాగాన్ని కవర్లో పెట్టి దేవునికి ఇవ్వడం అది ఆశీర్వాదం. కాబట్టి మీ చేతుల్లోనికి మీరు తీసుకొచ్చినటువంటి కానుక దశమ భాగం మీ చేతిలో తీసుకొని పైకెత్తి పట్టుకుంటారా?
పైకి ఎత్తి పట్టుకోండి అందరూ.
ప్రతి ఒక్కరు ప్రతి హస్తంతో మీరు ఇవ్వాలనుకుంటున్న కానుకను ఇచ్చే ప్రయత్నం చేయండి. పరిశుద్ధుడా, నీ బిడ్డలు ఇస్తున్న కానుకను స్వీకరించండి.
అదేంటి ఇలా దేవుడే ఇచ్చాడని చెప్పాడు కదా, ఇప్పుడు మళ్ళీ ఆయన తీసుకుంటున్నాడా ఇచ్చి? అంటే వీడికి ఇస్తున్నట్లు కాదనమాట, పరిశుద్ధుడా నీకు ఇస్తున్నారు అని చెప్పి వాళ్ళని హిప్నటైజ్ చేయడం.
అత్యధికంగా దీవించండి. రైట్ ఫ్రెండ్స్, వెనక స్క్రీన్లో QR code ఉంది. ఒకవేళ ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా మీరు మీ కానుక ఇవ్వాలని ఆశపడుతున్నట్లయితే ఇవ్వచ్చు.
వాళ్ళేం ఆశపడట్లా, వాళ్ళు నువ్వు బెదిరిస్తున్నావు, ఇచ్చిన వాళ్ళకి ఆశీర్వాదం వచ్చింది, లేకపోతే వాళ్ళకి శాపం వచ్చిందని.
మీ ఫోన్స్ ఆన్ చేయండి. ఒకవేళ వైఫై లేకపోయినట్లయితే కల్వరి మెయిన్ హాల్ అని చెప్పి మీకు వైఫై కనిపిస్తుంది. 15 minutes ఆన్లో ఉంటుంది మీరు మీ కానుక చెల్లించడానికి.
ఏంటి 15 minutes?
15 minutes free వచ్చి తర్వాత కట్ అయిపోతుంది, ఆటోమేటిక్.
కట్ చేసేస్తారు. ఓహో! ఈ గ్యాప్‌లో వాళ్ళు ఫోన్‌పే చేసే గ్యాప్‌లో నెట్ రాలేదని చెప్పి ఆగిపోతారు కదా!
అవును,
అందుకని ఫుల్ స్పీడ్ నెట్ పెట్టేస్తాడేమో 15 minutes.
ఆ 15 minutes మీరు వాళ్ళకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికే వాడాలి.
దశమ భాగాన్ని ఇవ్వాలనుకున్న వాళ్ళు కవర్ అడగండి, కవర్ తీసుకోండి. ఆ కవర్లో మీ దశమ భాగం పెట్టండి. ఒకవేళ ఇంకా జీతాలు రాలేదనుకుంటున్నట్లయితే వెళ్తూ వెళ్తూ ఈ కవర్ పట్టుకెళ్ళండి. వస్తూ వస్తూ దశమ భాగాన్ని కవర్లో పెట్టి తీసుకొచ్చే.
అసలు ఏ యాంగిల్లో కూడా వదిలిపెట్టడు అనమాట. అది ఇలాంటి నీతిహీనుల దగ్గర ఈ నిర్భాగ్యులు అందరూ చేరి అయ్యగారు అయ్యగారు అని చెప్పి మొక్కుతూ ఉంటారు. సరే, మనం ఈరోజు మరి testimony trolls ఇది ప్రోగ్రామ్ ఇది.
testimony trolls counters చేస్తారు.
మరి ఈరోజు testimony ట్రోల్స్లో ఒక విశేషం ఏంటంటే ఈవిడ బురకా వేసుకుని వచ్చిందా?
బుర్కా వేసుకొని రాలేదు ఆవిడ. బ్లాక్ డ్రెస్ వేసుకుంది.
ఆవిడ ముస్లిం వర్గానికి చెందినటువంటి మహిళ అని చెప్పారు శ్రీలక్ష్మి గారు. ఆ వీడియో చూశారు, నేను ఇంకా చూడలేదు, చూడాలి. ఏంది గంటన్నర ఉందా?
బానే ఉంది. గంట 49 నిమిషాలుంది.
2 గంటలు ఉంది సుమారు.
ప్రతి సీను క్లైమాక్స్ తెలుసా?
That's what I want. ఆవిడ టెస్ట్ మనీయే 2 గంటలు ఉందంటే ఇప్పుడు మనం ఎన్ని భాగాలు చేయాలి దీని ట్రోల్స్ అసలు? పైగా ప్రతి సీను క్లైమాక్స్ అంట. మరి ఏదో వదిలిపెడతాం?
ఏది వదిలిపెట్టలేం.
కానీ ఎన్ని ఎపిసోడ్లు చూస్తారు కదా.
హల్లెలూయా.
ఓకే, మరి ప్రేమతో నన్ను ఇక్కడికి ఆహ్వానించిన దైవజనులకి దైవజనురాలకి ఎంతో వందనాలు. మరి నేను ఇక్కడికి రావడానికి ముందు నేను కాకినాడకు వచ్చాను. మరి గుంటూరులో కూడా నేను అక్కడ చెప్పాను అనమాట.
సాక్ష్యాలు చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు కదా, అదే వాళ్ళకి వ్యాపారమేక.
హ్మ్. ఇప్పుడు ఈవిడ అంత రసవత్తరంగా చెప్తుంది కాబట్టి, అది పండిస్తోంది కాబట్టి, 2 గంటల సాక్ష్యం ఉంది కాబట్టి అంత డిమాండ్ ఉంది ఆవిడకి మరి.
డిమాండ్ అంటే ఇప్పుడు బైబిల్లో చెప్పడానికి ఏమి ఉండదు కదా. ఈ పాస్టర్లు కూడా వీళ్ళని భయపెట్టి భయపెట్టి వాళ్ళని గ్రిప్పులో పెట్టుకోవడం కొన్నిసార్లు వాళ్ళ చేత కాకపోవచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే ఇలాంటి సాక్ష్యాల పేరుతో బయట నుంచి ఎవరినో తీసుకొచ్చి, కొత్త ఎలిమెంట్ కదా, ఆ గొర్రెలన్నీ కూడా ఏదో కొంచెం స్పెషల్ అట్రాక్షన్ అన్నట్లుగా చూస్తారు వాళ్ళని. వాళ్ళ సాక్ష్యంలో ఈ పాస్టర్కి ఏం కావాలో అది చెప్తారు.
అవును. అసలు ఇంకొక హైలైట్ ఏంటంటేనండి, వీళ్ళు మధ్యలో ఏడుస్తా ఉంటారు కదా! ఆల్రెడీ నిన్నో మొన్నో చెప్పుంటారు ఇదే సాక్ష్యాన్ని. అప్పుడు ఏడ్చుంటారు. ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి చెప్తానే ఏడుస్తానే ఉంటారు. మళ్ళీ ఇప్పుడు చెప్పి మళ్ళీ ఏడుపు ఎందుకు వస్తుందో నాకు అర్థం కాదు వీళ్ళకి.
ఇప్పుడు స్టేజీ షోలు చేసే ఆర్టిస్టులు వాడు ఎన్నిసార్లు ఆ పెర్ఫార్మెన్స్ ఇచ్చినా ప్రతిసారి అదే రిపీట్ చేస్తాడు. అంటే ఆ ఏడుపు కానీ ఆ హాస్యం కానీ ఇది ఆల్రెడీ చాలా చోట్ల చేసేసాం కదా అని చెప్పి ఆ ఫీల్ ఉండదు ఆయనకి.
హ్మ్.
ప్రతిసారి కొత్తసారి లాగానే చేస్తాడు ఆ స్టేజీ షో.
హ్మ్.
వీళ్ళు ఆర్టిస్టులు కదా,
యాక్టింగ్ కాబట్టి మరి జీవించాలి కదా!
ప్రతి షో అలాగే చేస్తారు వాళ్ళు. అయినా మీకు అసలు వాళ్ళ కష్టం ఏం తెలుసు? ఇప్పుడు వాళ్ళ ఆ ఏడుపు ఎన్నిసార్లు తెచ్చుకుని రాకపోయినా నటించాలంటే గుడ్డు పెట్టే కోడికి తెలిసింది నొప్పి.
అది కాక చెప్పింది యాజ్ it ఈస్‌గా ఇంకొక దగ్గర కొంచెం కూడా మిస్ అవ్వకుండా చెప్పడం కూడా చాలా కష్టం అండి.
అదే మరి.
అందుకే దొరుకుతా ఉంటారు వీళ్ళు మనకి.
నా testimony వాళ్ళు యూట్యూబ్లో చూశారు. యూట్యూబ్లో చూసి మరి మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసినప్పుడు నేను లాస్ట్ మంత్లో వచ్చినప్పుడు కూడా వారం రోజులు ఉన్నాను. మరి ఇప్పుడు కూడా ఈ మంత్లో వచ్చింది నేను 2వ తారీఖు అండి. ఈ రోజు ఎన్నో తారీఖు? 11వ తారీఖు. అంటే నేను వచ్చి ఎన్ని రోజులు? 10 రోజులండి. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా.
అంటే 10 రోజుల నుంచి ఒకే చోట ఉందా?
అక్కడే ఉందంట. మరి అక్కడే ఉండి సాక్ష్యాలు చెప్తుందా చుట్టుపక్కల ఏరియాలలో?
ఆ చుట్టుపక్కల ఏరియాలన్నీ కవర్ చేసుకుంటుంది.
ఇంటికెళ్ళట్లా.
అట్లా ఉండదుగా. ఒక ట్రిప్పు ఓళ్ళ మీద బయలుదేరారంటే మొత్తం ఒక 1,00,000 2 లక్షలు పోగేసుకొచ్చింది ఇక.
వీళ్ళ బిజినెస్ బాగుందండి.
మీరు కూడా మొదలు పెడతారేంటి?
వద్దు. వద్దొద్దు.
ఈ 10 రోజులు కూడా నేను మరి కాకినాడలో 4 డేస్ ఉన్నాను. మిగతా డేస్ అన్నీ నేను పాస్టర్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నానండి.
వీళ్ళ కాల్ షీట్లు ఉంటాయి, మళ్ళీ డేట్స్ బుక్ చేసుకోవాలి.
హ్మ్. అవును.
పలానా డేట్ ఖాళీగా ఉందో లేదో చూసుకుని అప్పుడు పెట్టుకోవాలి వాళ్ళు సభ అక్కడ testimony.
హ్మ్.
అందుకని ఒకళ్ళకి మించిన సాక్ష్యాలు ఇంకొకళ్ళు క్రియేట్ చేసుకుంటా ఉంటారు.
ఆ! పిలవాలి గదా! ఇప్పుడు ఆర్టిస్ట్ పెర్ఫార్మన్స్‌ని బట్టే గదా అవకాశాలొస్తాయి.
డిమాండ్ ఇప్పుడు రిబ్కా అక్క బాగా ఫేమస్ అయింది ఆ మధ్య. రిబ్కా అక్క కాల్ షీట్ ఎక్కువ ఉంటుంది ఆవిడకి.
హ్మ్.
అంటే ఇప్పుడు సినిమాల్లో ఆర్టిస్టులు మాదిరే కదా, క్రేజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
అలాగే.
అందుకని వీళ్ళు క్రేజ్ తెచ్చుకునే ఏం చేస్తారు, రకరకాల సినిమాటిక్ డ్రామాలన్నీ అందులో యాడ్ చేసుకుంటూ ఉంటారు.
రిబ్కా అక్కకి అక్కండి ఈవిడ.
అక్కకే అక్క అయితే ఖచ్చితంగా అది ఒక తీయాల్సిందే.
అక్కకే అక్కసలు. <chuckles>
మమ్మల్ని ఎంత ప్రేమతో చూసుకున్నారు.
ఆ ప్రేమను నేను వర్ణించలేను. యేసయ్య ప్రేమ తర్వాత నేను చూసిన ప్రేమ.
ఇది మళ్ళీ అప్పుడు ఏడుపు మొదలు పెట్టేసింది.
ఎందుకు?
నేను దేవుని నమ్ముకున్న అమ్మ కోసం పరితపించాను, అన్నదమ్ముల కోసం ఏడ్చాను. కానీ ఆ ప్రేమను మళ్ళీ నేను రిసీవ్ చేసుకుంటున్నాను. ఆ ప్రేమను నేను మళ్ళీ పొందుకున్నానండి. అది కేవలం
అన్నిసార్లు చెప్పమాకక్క, చిరాగ్గా ఉంది.
నాకెంత అసలు నేను దేనికి పనికిరాని దానండి.
దేనికి పనికిరాని ఈవిడ సాక్ష్యాలు చెప్పడానికి పనికొస్తోంది.
అంటే ఇప్పుడు ఈ ఫ్లోలో ఈవిడ వ్యభిచారిని అమ్మా అని పిలిచిన యేసువా అని పడిద్దేమో.
బాగా మీరు కూడా రాయొచ్చండి. ఏసు పాటలు బాగా రాయొచ్చు మీరు.
దైవజనులు ఎలాంటి వాళ్ళు తెలుసా? గొప్ప అభిషేక్తులు. మాకెంత పరిచర్య చేశారంటే చెప్తే సరిపోదు. ఈవెన్
ఈవిడికి పాస్టర్ పరిచర్య చేశాడా?
నాకు అర్థం కాలేదండి అసలు అదేంటో. పరిచర్య చేయటం ఏంటి?
మా కోసము బాత్రూమ్స్ కూడా కడిగి నీట్గా పెట్టారండి. మా కోసం వంట చేసి పెట్టారు.
అంటే వీళ్ళు రోజు బాత్రూమ్ యూజ్ చేసుకుంటుంటే ఆయనొచ్చి బాత్రూమ్ కడిగేవాడా?
అంతే,
ఎందుకలా? ఈవిడే కడుక్కోవచ్చు కదా! ఆయనొచ్చి కడిగేలోపు.
పని మనిషిని పెట్టచ్చు కదా.
ఆ! పోనీ పని మనిషిని పెట్టొచ్చు కదా!
అంటే వాడికి ఏం ఫ్యాంటసీలు ఉన్నాయో ఆ బాత్రూమ్ అదొక ఆనందం, అదొక తృప్తి వాడికి.
మా కోసం వంట చేసి పెట్టారు.
ఏ మనకి రాదా?
దానికి ఏడవాలా?
ఇప్పుడు వంట నీకు రానందుకు ఏడుస్తున్నావా? ఆయన చేసినందుకు ఏడుస్తుందో అర్థం కావట్లేదండి.
బిజినెస్ మ్యాన్లో సార్ వీడు చెప్పే I love యూకి వీడు అడుగుతున్న 5 లక్షలకి సింక్ అవ్వట్లేదండి. ఆడు చేసిన దానికి వీడు ఏడుస్తున్న దానికి సంబంధం ఉందా అసలు?
సంబంధం లేదు.
వాళ్ళు పక్కన కింద పడుకొని మాకు వాళ్ళ బెడ్రూమ్ ఇచ్చారు. ఇలాంటి దైవ సేవకుల్ని నేను ఎక్కడ కూడా చూడలేదండి.
అంటే సాక్ష్యం బాగా చెప్పేద్దామని ఫిక్స్ అయ్యాడు.
నేను ఎంతగానో పాస్టమ్మకి పాస్టర్ గారికి నా వందనాలు చెల్లిస్తున్నానండి. ఏమిచ్చినా మేము వాళ్ళ రుణాన్ని అయితే
పాపం ఎంత చేసి పెట్టాడు, పేమెంట్ తీసుకోకుండా వెళ్తావా అక్క నువ్వు ఆ పాస్టర్ దగ్గర?
కదా!
పేమెంట్ తీసుకోకుండా వెళ్ళిద్ది ఈవిడ.
ఎందుకెళ్ళుద్ది? ఇప్పుడు ఆవిడొచ్చిందే వాళ్ళకి దశమభాగాలు ఎక్కువ రావడానికి, జనాలు ఎక్కువ రావడానికి. వాళ్ళకొక ప్రాఫిట్ వచ్చిద్ది. అందులో నుంచి ఈవిడకొక ప్రాఫిట్ కావాలి.
తమ్ముడు తమ్ముడే బ్యాగాడు బ్యాగాడే అనేది.
అంతే.
మేము మహమ్మదీయులమండి, మేము ముస్లిమ్స్, మాది సూర్యాపేట.
ఫస్ట్ టైం కదా మనం ఒక ముస్లిం అమ్మాయి, నిజంగా ముస్లిం అవునగా మనకు తెలీదు, ఆవిడ చెప్పుకుంటుంది ముస్లిం వర్గం నుంచి యేసయ్యని నమ్ముకున్నాను అని చెప్తున్న ఒక సాక్ష్యాన్ని ట్రోల్ చేయడం ఫస్ట్ టైం.
ముస్లిం. హ్మ్. హ్మ్. ఉన్నాయి కొన్ని ముస్లిం అని చెప్పి ఇందులోకొచ్చాము అన్నవి చాలా ఉన్నాయి కానీ
అంటే ఇప్పుడు బ్రాహ్మిన్స్ని ఎట్లయితే టార్గెట్ చేస్తారో ఒక స్పెషల్ కదా, మామూలుగా ఇతర వర్గాల్లో నుంచి చాలామంది వచ్చినట్లుగా చూపిస్తారు, ఇది రేర్ స్పెషల్ అయింది కదా, అట్లా పట్టుకొస్తారు కొంతమందిని.
ఆ! అవును. హ్మ్. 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 అసలు నిజమో అబద్ధమో కూడా తెలీదు ఈవిడ ముస్లిమో కాదో.
అంతేకాదు ఇప్పుడు చాలామంది బ్రాహ్మిన్స్ అని చెప్పి అబద్ధాలు ఆడట్లా.
అవునవును.